నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇక చిత్రగుప్త ఛానల్ మీద గుర్తు తెలియనటువంటి అగంతకులు దాడికి అయితే పాల్పడ్డారు. మనం చూసుకుంటే గతంలో కూడా ఇలాంటివి మీడియా పైన దాడులు చాలా వరకు జరిగాయి. మరి ప్రభుత్వం ఎందుకు దీని మీద స్పందించడం లేదు? దీనికి సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం దృష్టికి ఇలాంటి సంఘటనలు వెళ్ళకపోతే గనక మీడియా పైన దాడులు మరిన్ని ఇలానే జరుగుతూ ఉంటాయి, ఇలానే కొనసాగుతూ ఉంటాయి. అందుకే మీడియా తరపున మేము కూడా ఒక మీడియా ముఖంగా కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. అసలు చిత్రగుప్త ఛానల్ మీద ఎందుకు దాడికి పాల్పడ్డారు, అసలు ఆ పాల్పడ్డ వాళ్ళు ఎవరు, ఏం జరిగింది, ఒకసారి మనం విజువల్స్ అయితే చూద్దాం, తర్వాత మాట్లాడదాం మనం దీనికి సంబంధించి పూర్తి వివరాలు. మనం చూస్తున్నటువంటి విజువల్లో ఏదైతే చూస్తున్నామో ఇది Chitragupta channel office space. Office స్పేస్లోకి కూడా ఇక్కడ మనం చూస్తే ఇదంతా కూడా కెమెరాలో రికార్డ్ అయింది. అక్కడ ఉన్నటువంటి కెమెరాలో ఇదంతా కూడా ఈ దృశ్యాలని రికార్డ్ అవ్వడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాళ్ళ అగంతకులు ఎవరో ఏంటి అన్నది కూడా ఇప్పటి వరకు కూడా స్పష్టత రాలేదు. దీనికి సంబంధించి చాలా మంది లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం కదా. ఇక్కడ కూడా బాటిల్తో ఇది విసిరేసే ప్రయత్నం కూడా చేశారు. అది కూడా చూడండి, ఇక్కడ ఒక పర్సన్ కనిపిస్తున్నారు కదా, ఎలా దాడి చేస్తున్నారు ఆఫీస్ మీద అనేది మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఈ టైం అరౌండ్ ఈరోజు మనకి ఈ రోజు జరిగింది ఇది AM అంటే పొద్దున 10:53 సమయంలో జరిగింది. 12 గంటల సమయంలో కూడా ఇది ఇంకా అక్కడే జరుగుతూ ఉంది ఇదంతా కూడా సన్నివేశం. సో చూసారు కదా ఈ వీడియో, ఈ క్లిప్లో చూసారు కదా, చిత్రగుప్త ఛానల్ మీద ఎందుకు దాడికి పాల్పడ్డారు, ఎందుకని మీడియా మీద ఇలాంటి దాడులు జరుగుతున్నాయి వరుసగా, ఎందుకు ఇది ప్రభుత్వం అసలు దీని మీద స్పందించట్లేదు, దీని మీద చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే చూసాం కదా విజువల్లో, ఈ ఏదైతే మీరు చూసినటువంటి విజువల్లో క్లియర్గా చూసాము, గుర్తు తెలియనటువంటి అగంతకులు కూడా చిత్రగుప్త ఛానల్ ఆఫీస్ మీద అయితే దాడికి పాల్పడ్డారు. దాడికి పాల్పడినటువంటి విజువల్స్ కూడా మనం చూసాం. ఇది ఈరోజు ప్రొద్దున జరిగినటువంటి సంఘటన. ఇలాంటివి గతంలో చూసుకుంటే కూడా తొలి వెలుగు రఘు ఛానల్ మీద కూడా అలానే దాడికి పాల్పడ్డారు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న ఛానల్ మీద కూడా దాడి ప్రయత్నం కూడా చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే యూట్యూబ్ జర్నలిస్టుల మీద కూడా ఈ మధ్యకాలంలో మొత్తం అంటే కొంచెం కూడా గౌరవం లేకుండా కించపరిచే విధంగా కూడా మాట్లాడుతూ మీరు యూట్యూబ్ జర్నలిస్ట్లా అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇది ఎవరో కాదు, ప్రభుత్వంలో ఒక మంచి స్థానంలో ఉన్నటువంటి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దీని గురించి ఈ విధంగానే అంటే అగౌరవపరుస్తూ కూడా మాట్లాడారు ముఖ్యంగా యూట్యూబ్ జర్నలిస్టుల మీద.
ప్రజల్లోకి వచ్చి మేము ఒక స్వతహాగా ఛానల్ పెట్టుకొని ప్రజలలో తిరుగుతూ ఉన్న బయట జరుగుతున్నటువంటి వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి అని నిజాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంటే కొంచెం కూడా గౌరవం లేకుండా అగౌరవపరచడమే కాకుండా మీరు ఒక జర్నలిస్ట్లా అంటూ కూడా కించపరిచే విధంగా కూడా రేవంత్ రెడ్డి మాట్లాడారు. అంటే ఇప్పుడు ఇట్లాంటి దాడులు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో ఒక ప్రభుత్వం సపోర్ట్ చేయాల్సింది పోయి ఒక ప్రభుత్వంలో ఒక హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడం అనేది నిజంగా చాలా బాధాకరమని చెప్పొచ్చు. ఏదైతే ముఖ్యంగా యూట్యూబ్ జర్నలిస్టులకు, మాలాంటి వాళ్ళకు నిజంగా ఇది ఒక అవమానకరమని చెప్పాలి. అట్లనే ఇప్పుడు చిత్రగుప్త ఛానల్ మీద కూడా ఈ దాడి ఏదైతే ఉందో ఇది ఎవరు చేయించారు ఏంటి అన్నది మనం ఒకసారి వివరాల్లోకి వెళ్తే, చిత్రగుప్త ఛానల్ ఎండి అయినటువంటి గిరీష్ ఛానల్లో ఒక లైవ్ అయితే వస్తోంది. ఆ లైవ్లో హెడ్డింగ్స్ కూడా నేను ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. దాని మీద అసలు ఆ దాడికి ఎవరు పాల్పడ్డారు అన్న దాని మీద ఒక కంక్లూడ్ అయితే ఇచ్చారు. నేను మాట్లాడడం కాదు, నేను ఒకసారి చూపిస్తా. ఇక్కడ చూసారు కదా, చిత్రగుప్తపై దాడి మామ బండి అని పెట్టారు. లైవ్ నడుస్తోంది. ఇక చిత్రగుప్త ఛానల్ ఎండి అయినటువంటి గిరీష్ గారి ఛానల్లో లైవ్ ప్రసారం అయితే వస్తోంది. దాంట్లో ఆ లైవ్ ప్రసారంలో హెడ్డింగ్స్ ఏదైతే ఉన్నాయో చిత్రగుప్త ఛానల్ ఆఫీస్ మీద దాడి మామ బండి అని పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చిత్రగుప్తపై దాడి మామ బండి అని పెట్టారు. ఇక చూసుకుంటే చిత్రగుప్త ఛానల్ ఇది మనకి లైవ్ నడుస్తోంది. లైవ్ ప్రసారం అయితే ఇస్తున్నారు ఛానల్ నుంచి. ఈ మామ బండి ఎవరు? నిజంగానే ఈ ఛానల్ వాళ్ళు పెట్టినట్టుగా మామ బండి అనుచరులే ఇదంతా కూడా అంటే ఈ దాడికి పాల్పడ్డారా, ఈ దాడికి యత్నించారా, అసలు ఏం జరుగుతోంది? ముఖ్యంగా మీడియా ఛానళ్లపై, యూట్యూబ్ మీడియా ఛానళ్లపై ఏం జరుగుతోంది? ఎందుకు ఈ విధంగా విచక్షణ రహితంగా దాడికి పాల్పడుతున్నారు? ఎందుకు యూట్యూబ్ జర్నలిస్టుల మీద ఈ మధ్య కాలంలో బాగా దాడులు అయితే జరుగుతున్నాయి? ఎందుకని దీని మీద ప్రభుత్వం ఇంతవరకు కూడా స్పందించడం లేదు? ప్రభుత్వం స్పందించడం లేదన్నమాట పక్కన పెడితే ప్రభుత్వం హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా యూట్యూబ్ జర్నలిస్టులని అవమానిస్తూ అవమానకరంగా మాట్లాడుతున్నారు. మరి దీనికి ఎవరు న్యాయం చేయాలి, ఎవరు న్యాయం చేకూర్చాలి? దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ప్రస్తుతం పోలీసులు సేకరించేటువంటి పనులలో పడ్డారని చెప్పాలి. దీనికి సంబంధించి పూర్తి ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతోంది. మరి ఇంకా దీనికి సంబంధించి పూర్తి కంక్లూడ్ కూడా పోలీసులే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరిన్ని వివరాలు కూడా పోలీసుల నుంచే బయటకు రావాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చిత్రగుప్త ఛానల్ వాళ్ళు కూడా దీనికి సంబంధించి అక్కడ కేసు నమోదు చేశారు. ప్రస్తుతం అక్కడ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. మరి ఇక్కడ మామ బండి అని పెట్టారు. ఈ మామ బండి ఎవరు? మామ బండి అనుచరులే ఈ విధంగా చిత్రగుప్త యూట్యూబ్ పై దాడికి పాల్పడ్డారా ఏంటి అన్న అంశాల మీద ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. అనంతరం వివరాలు వెలువడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.